Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామములో శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ఈ స్వస్థత మహోత్సవంలో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. జూలై పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ పట్టణంలో గల Y M C A function hall third floor A C function హాల్లో ఈ ఆరాధన జరుగుతుంది. ఇప్పటికే దేశ నలుమూలల నుంచి ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మా ద్వారా కదులుతున్నాడు. ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యాలు చేస్తూ అనేక మందిని తాకుతున్నాడు. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలాలు పొందుకుంటున్నారు. స్వస్థతల కొరకు వచ్చే వారికి దేవుడు స్వస్థత ఇస్తున్నాడు. మీరు కూడా రండి, సమయం పాటించండి. ఉదయం తొమ్మిది నుంచి రెండు గంటల వరకు మాత్రమే జరుగుతుంది. God bless you.